గుప్పెడంతమనసు సీరియల్లో ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో, ఏ సీన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ టైము ఈరోజు రానే వచ్చింది. ఈ సీన్ కోసం గత 5 నెలలుగా గుప్పెడంతమనసు సీరియల్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. rishidhaarను మళ్ళీ చూస్తామా లేదా అంటూ చాలా కంగారు పడ్డారు కూడా. అయితే అందరి కోరిక మేరకు rishi re entry ఇవ్వడంతో ఆ సీన్ను ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. అయితే rishi re entry కూడా మామూలుగా లేదు. సినిమా హీరో లెవెల్లో రీఎంట్రీ అనేది ఇచ్చారు. అయితే గత కొన్ని రోజులుగా ప్రోమోలో చూపిస్తున్నట్లుగా వస్తారని రిషి ఆటో డాష్ ఇవ్వడంతో rishi re entry ఉంటుందేమో అనుకున్నాం. కానీ ఆ విధంగా లేదు. అసలు rishi re entry ఏ విధంగా ఉంటుంది, వస్తారాకి ఏ సందర్భంలో రిషి కనిపించాడు, మొత్తం వివరాలు తెలియాలంటే ఈరోజు ఎపిసోడు అందరూ చూసి తీరాల్సిందే. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు అన్నట్లుగా rishi re entry ఉండబోతుంది. ఈ ఆటో డ్రైవర్ రూపంలో ఉన్న రిషిని చూసి వస్తారా షాక్ అవుతుంది. అయితే రిషి వస్తారని చూసి ఏం మాట్లాడతాడు, వస్తారా నెక్స్ట్ రిషితో ఏం మాట్లాడుతుంది, వివరాలు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడాల్సిందే. ఈ ఎపిసోడ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.